Hi friends, welcome to my channel K L cars అండి. ముందుగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకు Maruti Suzuki Swift Dzire Tour S తీసుకొచ్చానండి. సిఎన్జి బండి ఇది, పెట్రోల్ సిఎన్జి. దీనికి ఒక లీటర్ పెట్రోల్ వేసుకుంటే పద్దెనిమిది కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. అదే కేజీ గ్యాస్ ఫిల్ చేసుకుంటే ముప్పై కిలోమీటర్లకి ఇస్తుంది. సిఎన్జి పెట్రోల్ వేరియంట్ అండి. దీని మోడల్ చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు మోడల్, మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చి రిజిస్ట్రేషన్ కూడా ఇరవై మూడే. దీనికి ఇన్సూరెన్స్ తీసుకుంటే కేవలం ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కేవలం పదకొండు నెలలు అయితే ఉందని బండి గల ఓనర్ గారు చెప్తున్నారు. బండి అయితే జీరో మెయింటెనెన్స్ బండి అండి, షోరూమ్ ట్రాక్ బండి, ఇన్వాయిస్ ఓనర్ బండి. బండి అర్జెంట్గా వీడియో తీసి పెట్టమంటే కస్టమర్ నేను పెడుతున్నాను, అర్జెంట్ చేయాలనేసి. బండి రేట్ కూడా నీకు లాస్ట్లో చెప్తాను. మళ్ళీ చెప్తున్నాను, రెండు వేల ఇరవై మూడు మోడల్ సిఎన్జి పెట్రోల్ అండి. దీనికి ఒక లీటర్ పెట్రోల్ వేసుకుంటే పద్దెనిమిది కిలోమీటర్లు ఇస్తుంది. ఒక కేజీ గ్యాస్ సిఎన్జి వచ్చి ముప్పై కిలోమీటర్లు ఇస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. బండి ఓన్లీ ఆంధ్ర మిత్రులకి పనిచేస్తుంది, తెలంగాణ వాళ్ళకైతే పనిచేయదు. ఈ బండి లొకేషన్ చూసుకుంటే భీమవరంలో ఉంది. లాస్ట్లో ప్రైస్ చెప్తాను, ఒక్కసారి మీరు రౌండ్ వీడియో తీసి చూపెడతాను, ప్రైస్ చెప్తాను, ఒకసారి వీడియో చూడండి ఫ్రెండ్స్. బండి మొత్తం మీరు చూసుకోవచ్చు. నేను రౌండ్ వీడియో తీసి చూపెడతాను, లాస్ట్లో మీకు ప్రైస్ చెప్తానండి. ఇది రెండు వేల ఇరవై మూడు మోడల్ టూరెస్ అండి, టైప్ త్రీ బండి, వైట్ కలరు, సిఎన్జి పెట్రోల్ అండి, రెండు కూడా ఉంటాయి. దీనికి లీటర్ పెట్రోల్ వచ్చి కేవలం పద్దెనిమిది కిలోమీటర్లకి ఇస్తుంది బండి. సిఎన్జి వచ్చి ఒక కేజీ పట్టించుకుంటే ముప్పై కిలోమీటర్లకి ఇస్తుంది బండి అయితేనే. బండికి నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. కాకపోతే బండి గల ఓనర్ గారు అలాయ్ వీల్స్ ఎవరు మారుస్తారు, కావాలని వేయించుకున్నారు. డ్రమ్స్ వేసి ఇస్తారండి, మామూలు మామూలు వీల్స్ వేసి ఇస్తారు బండి గల ఓనర్ గారు. అలాయ్ వీల్స్ అయితే బండి గల ఓనర్ గారు తీసేసుకుంటానని చెప్తున్నారు. బండి షోరూమ్ ట్రాక్ బండి, ఇన్వాయిస్ ఓనర్ బండి అండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. దీని రిజిస్ట్రేషన్ చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు మోడల్, ఏపీ థర్టీ నైన్ అండి. లాస్ట్ నాలుగు నెంబర్లు కూడా మీకు చెప్తాను, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెప్ చూడండి నెంబరు. ఇవాళ నెంబర్తో పెడితే డైరెక్ట్ ఓనర్కి చేస్తున్నారనేసి నేను నెంబర్తో తీయట్లేదు వీడియో ప్రతిదీని మీకు చూసుకోవచ్చు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. బండి డిక్కీ మీద టూర్ ఎస్ అని ఉంది, టైప్ త్రీ బండి, ఇరవై మూడు మోడల్, ఓన్లీ ఆంధ్ర మిత్రులకే పనిచేస్తుంది. బండి షోరూమ్ పీస్ అండి, కేవలం ముప్పై మూడు వేలు అయితే తిరిగింది షోరూమ్ ట్రాక్ బండి రీడింగ్ వచ్చి. దీని ఫ్యూయల్ టైప్ చూసుకుంటే సిఎన్జి పెట్రోల్ అండి. గేర్ చూసుకుంటే మాన్యువల్స్ గేర్స్. ప్రజెంట్ అయితే నాలుగు కూడా మెగా వీల్స్ వేసుకున్నారు బండి గల ఓనర్ గారు కావాలని. ఎవరైనా కొనుక్కుంటే ఈ వీల్స్ తీసేసి ఇస్తానంటున్నారు, దాంట్లోనే ప్రైస్ కూడా చెప్తారు. ఒకసారి వీడియో చూడండి ముందైతేనే. దీనికి ఇన్సూరెన్స్ చూసుకుంటే పదకొండు నెలలు ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. డి జీరో మెయింటెనెన్స్, ఎటువంటి పని లేదు బండికి, ఎక్కడ కూడా టచ్ అయిపోలేదు, షోరూమ్ పీస్ అండి. మనకి చాలా మంది కాల్ చేసి కొత్త బళ్ళు ఉంటే పెట్టమంటున్నారు షోరూమ్ పీస్లు. వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని వీడియో తీసుకొచ్చాను ఈరోజు. లోపల ఇంటీరియర్ కూడా మీకు చూపెడతాను. టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, నాలుగు కూడా ఉన్నాయంటే సీల్ టైర్లు ఉన్నాయి బండికి.
ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా ఎక్కడ కూడా టచ్ అవ్వలేదండి బండి అయితేనే. లగ్జరీ సీట్ కవర్లు వేసి వేయించుకున్నారు బండి గల ఓనర్. టచ్ స్క్రీన్ కూడా ఉంది. మన యూట్యూబ్ ఛానల్ అన్ని క్వాలిటీ బళ్ళే తీసుకొస్తానండి ఫ్రెండ్స్. ఒక్కసారి నా మాట అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ బండి రేటు చెప్తున్నాను, ముందుగా నాకు ఫోన్ చేయండి. ఈ రేటుకి వస్తుందంటేనే రండి, టైం వేస్ట్ కాల్ అయితే నాకు చేయొద్దు. ఈ రోజు వచ్చారు, రెండు వేల పద్నాలుగు ఎట్టుగా పెట్టానండి మొన్న బండి, భీమవరంలో ఉందండి. కస్టమర్ ఐదు లక్షల యాభై వేలు చెప్తా ఉంటే ఈ రోజు రాజమండ్రి నుంచి వచ్చారండి. నా టైం వేస్ట్ చేశారు. ఎక్కడో నేను వంద కిలోమీటర్ల దూరం నుంచి వస్తే వాళ్ళు కూడా ఒక యాభై కిలోమీటర్ల దూరం చేశారు. నా పెట్రోల్ కూడా ఖర్చు వాళ్ళు ఇవ్వలేదు. కస్టమర్ వచ్చి ఐదు లక్షల యాభై వేలు చెప్తా ఉంటే వీళ్ళు నాలుగు లక్షలు అడుగుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ నాకైతే తెలీదు. ఏ బండి రేట్ అని చెప్తే కేవలం ప్రతి బండికి ఒక ముప్పై నుంచి నలభై వేలు అయితే తగ్గింపు ఉంటుందండి, అంతకన్నా ఎక్కువ ఉండదు లక్షల తరపులో. దయచేసి అర్థం చేసుకోగలుగుతారు. దీని విండోస్ చూసుకుంటే బ్యాక్ సైడ్ చూసుకుంటే రెండు కూడా నార్మల్స్ విండోస్ ఉన్నాయండి. ఫ్రంట్ అయితే పవర్ విండోస్ వేయించారు బండి గల ఓనర్ గారు. ఈ బండి విషయంకి వస్తే ఎక్కడ కూడా రెస్ట్ కాపాడదు మీకు ఇది, ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు మోడలు, రిజిస్ట్రేషన్ కూడా చూసుకుంటే రెండు వేల ఇరవై మూడే, సిఎన్జి పెట్రోల్ అండి ఈ బండి అయితేనే. ఇది చూసుకోవచ్చు, సిఎన్జి అండి. ఒక గ్లాస్ కానీ ఒక డోర్ కానీ కూడా మారలేదు, అన్ని కంపెనీతో వచ్చిన ఉన్నాయి. ఒక్కసారి డిక్కీ కూడా మీకు చూపెడతాను. లోన్ ఇంటీరియర్ కూడా చూసుకున్నారు కదండి, సీల్ టైర్లు అయితే ఉన్నాయి బండికి. న్యూ షీట్ కవర్స్ అయితే వేయించారు బండికి ఓనర్ గారు. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపెడతాను. ముందుగా అయితే డిక్కీ చూడండి. డిక్కీ విషయంలో ఇది ఇంకా ఎగ్జిట్గా సిఎన్జి అయితే ఇదిగోండి, సిఎన్జి గ్యాస్ ఫిల్ చేసుకోవడం కూడా ఇక్కడ మీకు డిక్కీలు అయితే ఉంది. సిఎన్జి అండి బండి ఇది. ఇది కంపెనీతో వచ్చిన అప్రూవల్ అండి సిఎన్జి. మన ఛానల్లో అన్ని క్వాలిటీ బళ్ళే పెడతానండి, దయచేసి అర్థం చేసుకోగలుగుతారు. నేను ఫేక్ వీడియోలు పెట్టను. దయచేసి కస్టమర్లు మనకు కాల్ చేసి నేను ఫేక్ వీడియోలు పెడతా ఉంటున్నారు, కింద బ్యాడ్ కామెంట్స్ కూడా పెడతా ఉంటున్నారు, అవన్నీ కరెక్ట్ కాదు. నేను జెన్యూన్ బళ్ళు అయితే పెడతాను. మీరు స్టెప్ని చూసుకోవచ్చు, వందకు వంద శాతంగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, దీనికైతే డ్రమ్ ఉంది. ఈ నాలుగు కూడా డ్రమ్స్ వేసి చూపిస్తా ఉంటున్నారు బండి గల ఓనర్ గారు. అలా వీల్స్ అయితే తీసేసుకుంటారంట బండితో, ఎవరు బండి కావాలని వేయించుకున్నారు బండి గల ఓనర్ గారు. ఒకసారి మీకు రీడింగ్ కూడా చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మామూలుగా అయితే నార్మల్ విండోస్ వస్తాయి. బండి గల ఓనర్ గారు వెనకకి కూడా ఎదరకు కూడా పవర్ విండోస్ వేయించారు. ఈ షోరూమ్ నుంచి వచ్చినట్టు నార్మల్ విండోస్ వస్తాయండి. దయచేసి నా మాట కొంచెం తడబడుతుంది, సబ్స్క్రైబర్లు అర్థం చేసుకోగలుగుతారు. రీడింగ్ వచ్చి కేవలం ముప్పై మూడు వేలుగా అయితే తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి, జెన్యూన్ రీడింగ్. ఇంజిన్ కూడా మీకు ఒకసారి స్టార్ట్ చేసి చూపెడతాను. గేర్ చూసుకుంటే మాన్యువల్స్ గేర్స్ అండి.
విండోస్ కూడా మీకు ఒకసారి చూపెడతాను చూడండి. ఒకటి, రెండు, ప్రతిదీ కూడా నాలుగు కూడా పవర్ విండోస్ అయితే వేయించారు బండిగల ఓనర్ గారు. ఇది మామూలుగా అయితే కంపెనీది వచ్చి నార్మల్ విండోస్ వస్తాయి, బండిగల ఓనర్ గారు అయితే విండోస్ వేయించుకున్నారండి. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. బండి ఇంజిన్ అయితే స్టార్ట్ చేశానండి. చాలా స్మూత్గా ఉంటుంది పెట్రోల్ కాబట్టి. ఒకసారి బానెట్ కూడా లేపి చూపెడతాను మీకు ఒకసారి చూడండి. ఇంజిన్ అయితే స్టార్ట్ చేశానండి, అస్సలు నాయిస్ అనేది లేదు. ఇది షోరూమ్ పీస్ కాబట్టి అనొచ్చు. అసలు మీకు వినపడదు వీడియోలో అయితేనే. ఇంజిన్ అయితే రన్నింగ్లో ఉంది, కింద బెల్ట్ కూడా తిరిగి మీరు చూసుకోవచ్చు. రన్నింగ్లో లేదనుకోవద్దు, ఇంజిన్ అయితే రన్నింగ్లో ఉంది. చాలా స్మూత్గా ఉంది ఇంజిన్ అయితే. కేవలం ముప్పై మూడు వేలే తిరిగింది కాబట్టి ఇంజిన్ అయితే చూసుకోవసరం లేదు. షోరూమ్ పీస్ అండి ఇది. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు కాల్ చేయండి ఇలాంటి బళ్ళ కోసం. టైం వేస్ట్ కాల్ అయితే చేయొద్దు. ఇంజిన్ మొత్తం చూసుకోవచ్చు, ఎటువంటి దెబ్బలు తగలేదు. ఒరిజినల్ పార్ట్స్ ఉన్నాయి, ఒరిజినల్ డోర్స్ ఉన్నాయండి, ఒరిజినల్ గ్లాస్ ఉన్నాయి, ఎటువంటి చేంజ్ కాలేదు. మీకు ఇంజిన్ అయితే రన్నింగ్లో ఉంది ఫ్రెండ్స్, ఇది ఆఫ్ అయితే లేదు, దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ స్టార్ట్ చేయలేదు అనుకోవద్దు. ఇది ఎందుకంటే షోరూమ్ ట్రాక్ బండి కాబట్టి స్మూత్గా ఉంటుంది ఇంజిన్. పెట్రోల్ ఇంజిన్ అండి ఇది, సిఎన్జి. చూసారు కదా ఫ్రెండ్స్, దీని ప్రైస్ కూడా చెప్తాను ఒకసారేనండి. దీనికి ఇన్సూరెన్స్ ఫుల్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూసారు కదా. ఈ బండి లొకేషన్ వచ్చి వెస్ట్ గోదావరి భీమవరంలో అవుతుంది, భీమవరం లోకల్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఈ బండి ప్రైస్ వచ్చి కేవలం రెండు వేల ఇరవై మూడు మోడల్, పెట్రోల్ సిఎన్జి టూర్ అండి. ఎనిమిది లక్షలుగా చెప్తా ఉన్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఈ లొకేషన్ చూసుకుంటే భీమవరంలో ఉందండి. Okay friends, time pass call అయితే అసలు చేయవద్దు, ఓన్లీ ఆంధ్ర మిత్రులకే పనిచేస్తుంది. Thank you.